ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ రెండు వందల ఎలక్ట్రికల్ బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఢిల్లీ ప్రభుత్వ సహనీయ రవాణా విధానం కింద ఈ బస్సులు హస్తినలో సేవలు అందించనున్నాయి. తల్లి పేరిట ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా ప్రధాని ఒక మొక్కను నాటారు. Delhi lieutenant governor V K Saxena, Delhi ముఖ్యమంత్రి రేఖా గుప్తా, కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, ఢిల్లీ మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సింధూర్ సాప్లింగ్ పేరిట ప్రధాని తన నివాసంలో ఒక మొక్కను నాటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో తెగువ చూపిన మహిళలు ఇచ్చిన ఆ మొక్క దేశ మహిళల పరాక్రమానికి స్ఫూర్తికి చిహ్నమని తెలిపారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి గ్రహాన్ని కాపాడుకోవాలని ప్రధాని పిలుపునిచ్చారు. పర్యావరణాన్ని పచ్చగా బాగా చూసుకుంటున్న వారందరినీ ప్రశంసించారు. భారత్ సొంత ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రపంచ పర్యావరణ రక్షణకు పనిచేస్తోందని వీడియో సందేశంలో ప్రధాని వివరించారు. ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారించడమే ఈ సంవత్సరపు ప్రపంచ పర్యావరణ దినోత్సవ థీమ్ అని తెలిపారు. ఇందుకోసం గత నాలుగైదేళ్లుగా భారత్ పనిచేస్తోందన్నారు. పదకొండేళ్ల పాలనలో పేదల సంక్షేమం కోసమే ఎన్డీఏ ప్రభుత్వం పరితపించి పనిచేసిందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. గత దశాబ్ద కాలంలో అనేక మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చేందుకు వినూత్నమైన చర్యలు తీసుకుందని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజల సాధికారత, మౌలిక వసతుల కల్పనపై అధికంగా దృష్టి పెట్టినట్లు వివరించారు. ప్రతి పౌరుడు గౌరవంగా జీవించే అవకాశం కల్పించేందుకు సమగ్రమైన, స్వయం సమృద్ధమైన భారతావని నిర్మాణానికి ఎన్డీఏ కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవితాలను మార్చేశాయని మోదీ వివరించారు. పీఎం ఆవాస్ యోజన, పీఎం ఉజ్వల యోజన, జన్ధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాలు ప్రజలకు ఇళ్లు, శుద్ధ వంటి ఇంధనం, బ్యాంకింగ్, ఆరోగ్య రక్షణకు దోహదం చేశాయని ప్రధాని పేర్కొన్నారు. నగదు బదిలీ విధానం, డిజిటల్ సమగ్రత, గ్రామీణ మౌలిక వసతులు, పారదర్శకత చివరి లబ్ధిదారుకు వేగంగా ప్రయోజనాలు అందించాయని వెల్లడించారు. ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న చర్యలతో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని పేర్కొన్నారు. మోదీ మూడోసారి ప్రధాని పదవి చేపట్టి జూన్ తొమ్మిదికి ఏడాది పూర్తి కానుంది.